అందరికీ నమస్కారం. ఈరోజు సింపుల్ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. సొరకాయ పప్పు కర్రీ. ముందు మనం సొరకాయ పులుసు పెట్టి చేసుకున్నాము. ఇప్పుడు సొరకాయ కర్రీకి పప్పు. అందుకుగాను నేను లేతగా ఉండే సొరకాయ మాత్రం ఒకటి తీసుకున్నాను. ఇందులోకే ఈ కప్పులో ఒక కప్పు కందిపప్పు తీసుకొని అర్ధ గంటకు ముందు దీన్ని శుభ్రంగా కడిగి నాననిచ్చి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, మీడియం సైజ్ టమోటో ఒక 4, ఆనియన్స్ చిన్నగా ఉండేది ఒక 4 తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక 3 చిలుకలు చేసి పెట్టుకోవాలి. ఇందులోకి కొద్దిగా కారం పొడి, ధనియాల పొడి, జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, పోపులు పెట్టుకోవడానికి ఆవాలు, పసుపు, కొద్దిగా నూనె. మన సొరకాయ పప్పు కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని ఇప్పుడు ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చూసేస్తారు రండి, ఇంకా ఆలస్యం ఎందుకు. ఈ సొరకాయలో నేను ఈ మాత్రం తీసుకుంటున్నాను. మనకి ఈ మాత్రం అయితే సరిపోతుంది. మీ ఆప్షనల్, ఎక్కువ మనిషి ఉంటే ఎక్కువ వేసుకోండి. నేనైతే ఈ మాత్రం వేసుకుంటున్నాను. ఇది లేతగా ఉండేది, ఈ మాత్రం ఉండేది దాన్ని తీసుకొని ఇలా సన్నగా ఉప్పులు కట్ చేసుకోవాలి మనం. ఉప్పులు మీ సైజు మీ ఆప్షనల్, పెద్దదిగా కావాలంటే పెద్దదిగా చేసుకోండి. నేనైతే ఈ మాత్రం కట్ చేసుకుంటున్నాను. సొరకాయ ముదురుగా ఉంటే దీనిపైన ఈ పొట్టు కూడా తీయేస్తారు. మాకు ఇది లేతగా ఉంది కాబట్టి ఈ మాత్రం సన్నగా ఉప్పులుగా కట్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం ఆనియన్స్ని కూడా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం టమాటోలను కూడా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి మీ ఆప్షనల్, మీరు స్పైసీ ఎక్కువ తినాలంటే ఎక్కువగా వేసుకోండి. నేనైతే ఈ మాత్రం పచ్చిమిర్చి ఒక 5 వేసుకున్నాను కట్ చేసి. ఈ మాత్రం సొరకాయ అప్పుల్ని ఇలా సన్నగా కట్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి మీడియం సైజు ఆనియన్స్ ఒక 4, మీడియం సైజు టమోటో ఒక 3, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, 5 పచ్చిమిర్చిని ఇలా చీలికలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం కుక్కర్ గిన్నె దాన్ని తీసుకొని మనం ముందుగా హాఫ్ అన్ అవర్కి ముందు కడిగి నానబెట్టుకున్న పప్పును కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులోకే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ పప్పులను కూడా వేసుకోవాలి. ఓకే, మనం సన్నగా కట్ చేసుకున్న టమాటోను కూడా వేసేసుకుందాం. Okay, medium size onions cut చేసుకునేవి కూడా వేసేసుకుందాం. పచ్చిమిర్చి మీ ఆప్షనల్, నేనైతే ఒక 5 ఇలా సరే దబ్బలు కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకే హాఫ్ స్పూన్ పసుపు, ఉప్పు చూసేసుకోండి, సాలకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఈ స్పూన్లో నేను ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఇందులోకే పప్పు మృదువుగా ఉడికేదానికి ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ కప్పులో నేను ఒక కప్పు పప్పు తీసుకున్నాను కాబట్టి 2 కప్పులు వాటర్ నీళ్ళు వేసుకోవాలి. వీటన్నిటిని ఇలా బాగా కలుపుకోవాలి. వేసుకోవాలి. ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి.
వీటన్నిటిని ఈ మాత్రం కుక్కర్ మూత పెట్టి దీన్ని ఒక 4 విజిల్ ఉడికించుకోవాలి. ఈ మాత్రం 4 విజిల్ ఇచ్చుకొని దీంట్లోని ఆవిరి మొత్తం బయట తీసేయాలి. ఈ మాత్రం ఉడికించుకోవాలి. ఈ మాత్రం సొరకాయ ముక్కలన్నింటినీ ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. దీన్ని ఒప్పులు తీసి మనం పక్కన పెట్టుకోవాలి. పప్పుని మాత్రం పాముకొని మళ్ళీ దాంట్లో కలుపుకోవాలి. మీకు మీ ఆప్షనల్ అది. ఇలా మొత్తం పాముకోవాలంటే కూడా పాముకోవచ్చు. నేనైతే ఈ ఒప్పులంతా సొరకాయ ఒప్పుల్ని పక్కన గిన్నెలో తీసుకొని పాముకున్న తర్వాత వేసుకుంటాం. ఈ మాత్రం పప్పుల్ని పక్కన తీసి మీ ఆప్షనల్ ఇది. మీరు పప్పులో కూడా వేసి పాము వేసుకోవచ్చు. మీకు తినేదానికి సొరకాయ బాగుండాలంటే ఈ మాత్రం పప్పుల్ని తీసి పక్కలో పెట్టుకొని దీన్ని పాముకొని మంది పోపులు పెట్టుకున్నప్పుడు దాంట్లో వేసుకోవాలి. ఈ మాత్రం పప్పు గుత్తిన దాన్ని తీసుకొని దీన్ని మెత్తగా పాముకోవాలి. ఈ మాత్రం పాముకోవాలి. ముందుగా మనం తీసి పెట్టుకున్న పప్పులను కూడా ఇందులో వేసుకుందాం. అంతే. ఈ మాత్రం పాముకొని దీన్ని పోపులు పెట్టుకుంటే ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన సొరకాయ పప్పు కర్రీ రెడీ. ఇది వేడి వేడి అన్నంలోకి కానీ, రాగి ముద్దలోకి కానీ, చపాతీ ఏ దేంట్లోకైనా సరే తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఈ మాత్రం మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ మాత్రం స్టవ్ వెలిగించుకొని పోపులు పెట్టుకోవడానికి ఈ మాత్రం కడాయి దాన్ని పెట్టుకోవాలి. ఇందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, శనగపప్పు, మినపప్పు, స్పూన్ జీలకర్ర. ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఈ మాత్రం వేసుకోవాలి. వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఒక 5 వెల్లుల్లి రెమ్మల్ని ఇలా కచ్చా పచ్చాగా దంచేసుకోవాలి. ఇందులోకి 2 పచ్చిమిర్చి, ఎండుమిర్చి 4. ఈ ఆనియన్స్ మొత్తం ఇలా దోరగా వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు. ముందుగా మనం పాము నుంచి పెట్టుకున్న పప్పుని కూడా ఇందులో వేసుకోవాలి. వాటర్ మీ ఆప్షనల్. మీ గ్రేవీ చిక్కగా కావాలంటే ఈ మాత్రం పెట్టుకోండి. మాకు రైస్లో కాబట్టి కుక్కర్ కడిగిన వాటర్ని కూడా ఒక గ్లాస్ వాటర్ ఇందులో వేసుకోవాలి. ఈ చపాతీలు పూరిలోకి రైస్లోకి బాగుంటుంది. కుక్కర్ కడుక్కున్న వాటర్ని కూడా ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడే ఉప్పు కారాలు ఏదో చూసుకొని సాలకపోతే సరిదిద్దుకోవాలి. కొద్దిగా ఉప్పు సాలదు, ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చూసేసుకోండి. ఈ మాత్రం ఉప్పును కూడా వేసుకోవాలి. ఇందులోకి మనం పచ్చిమిర్చి చేసుకున్నాం కాబట్టి మీ తినే స్పైసీని బట్టి నేను ఒక హాఫ్ స్పూన్ కారం పొడి కూడా వేసుకుంటున్నాను. ఇది మీ ఆప్షనల్. ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా ఇంగువ. ఇంగువ ఇప్పుడు అప్పుడే తిరుగుబాతులోకి వేసుకోవాల్సింది, అది స్కిప్ మిస్ అయింది. మీరు తిరుగుబాతు వేసి పోపులు పెట్టుకున్నప్పుడే ఇంగువ వేసుకోవాలి. నాకు స్కిప్ అయింది, ఇప్పుడు వేసుకున్నాను. ఒక అర్ధ గంటకు ముందు కందిపప్పుని మనం శుభ్రంగా కడిగి నాననిచ్చి మెత్తగా పెట్టుకోవాలి. సొరకాయని మనం సన్నగా ఒక్కులు కట్ చేసి సొరకాయ, టమోటో, ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు, వీటన్నిటిని ఒక 4 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ మాత్రం వేడి వేడి సొరకాయ పప్పు కర్రీ రెడీ అయింది, అన్నం రెడీ అయింది. ఇంకా ఆలస్యం ఎందుకు? ఈ మాత్రం మన సొరకాయ కందిపప్పు కర్రీని చేసుకోండి, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి సొరకాయ పప్పు కర్రీ రెడీ అయింది, అన్నం రెడీ అయింది. రాండి ఫ్రెండ్స్, మీరు కూడా భోంచేద్దాం. వేరే లెవెల్, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. పచ్చిమిర్చి, సొరకాయ మనం అన్నీ బాగా ఉడికించుకొని పామించుకున్నాం కాబట్టి తినేదానికి చాలా రుచిగా ఉంది. ఎంత మెత్తగా ఈ మాత్రం ఉడికించుకోవాలి. సూపరు సూపర్, చాలా ఎమ్మీ ఎమ్మీగా, కారకారంగా, చాలా టేస్ట్గా కుదిరింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నా వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఉంటాను, బాయ్.